గంటలో ఇండస్ట్రీ యొక్క రికార్డ్స్ని భూస్థాపితం చేసిన కల్కి ట్రైలర్. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన kalki two eight nine eight A D movie trailer వచ్చేసింది. ఊహించినట్లే ఇండియన్ సినిమా చరిత్రలోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ట్రైలర్ అదుర్స్ అనిపించేలా ఉంది. రికార్డ్స్ చూసుకో, ఇప్పటి వరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు అంటూ ప్రభాస్ చెప్పే డైలాగ్ ట్రైలర్కే హైలైట్గా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రభాస్ దీపిక నటించిన kalki two eight nine eight A D trailer ఊహించినట్లే చాలా గ్రాండ్గా ఇప్పటి వరకు ఇండియా సినిమాలోనే చూడని విధంగా కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది. భైరవగా ప్రభాస్, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ యాక్షన్ సీక్వెన్స్ చూసి నోరెళ్లబెట్టడం ఖాయమని చెప్పొచ్చు. ట్రైలర్ ఆఫ్ the డెకేడ్గా ప్రభాస్ అభిమానులు చెబుతున్న kalki two eight nine eight A D నిజంగానే మనల్ని పూర్తిగా ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళింది. ఈ మూవీ కోసం అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ లాంటి వాళ్ళు తెలుగులోని సొంతంగా డబ్బింగ్ చెప్పడం విశేషమని చెప్పొచ్చు. ఇక మూవీలో గెస్ట్ రోల్ విలన్ పాత్ర పోషించిన కమల్ హాసన్ చివర్లో అసలు గుర్తుపట్టని రీతిలో కనిపించేస్తున్నాడు. భయపడకు, మరో ప్రపంచం వస్తుంది అనే డైలాగ్ మాత్రం అతని నోటి వెంట వినిపిస్తోంది. మరి ఈ డైలాగ్తో గూస్ బంప్స్ రావడం పక్కా. మొత్తానికైతే kalki two eight nine eight A D యొక్క ట్రైలర్ రావడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీ వర్గాల యొక్క రికార్డ్స్ అన్నింటినీ కూడా భూస్థాపితం చేసి చరిత్ర సృష్టించాయని చెప్పాలి. ఎంతైనా మరి రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఆ మాత్రం హైప్ ఉంటుంది అంటూ అభిమానులు సైతం సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.